వివిధ మార్గాలలో వివిధ సంస్థల పేర్లతో ఎంతోమంది మానవులు మహనీయులు విశేషంగా గో సంరక్షణ కార్యక్రమం చేస్తూ ముందుకు సాగుతున్నారు. అయితే మరింత ఉత్సాహంగా, మరింత పటుత్వంతో గోసేవల్ని, గోరక్షణని రాష్ట్ర వ్యాప్తం చేయాలనే సదుద్దేశంతో గత 5 సంవత్సరాల క్రితం నుంచి గోపరివార్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షులుగా తోట సురేష్ బాబు గారి యొక్క మార్గదర్శకంలో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు సాగాం. ఇప్పుడు మరింతగా సేవలను విస్తృతపరచాలని చెప్పి సదుద్దేశంతో గోపరివార్ జేఏసీ గ్రామ గ్రామాన, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పేసి ఇక్కడున్న అందరూ కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని అందరూ ఆమోదం రూపంలో కూడా వ్యక్తం చేస్తూ గోసేవ, గోరక్షణ, గోపోషణ, గోశాలల నిర్మాణం, గో వధశాలల నిర్మూలన, గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించే విధానంతో మరి సామాన్యులకు కూడా గోసేవ యొక్క విశిష్టతను తెలియపరుస్తూ దానికి కొన్ని యుగల గీతాలను కూడా రచించే విధంగా దీనికి ఒక యాప్ను తయారు చేసి ప్రతి ఒక్కరిని దాంట్లో భాగస్వామ్యం చేయాలని విస్తృతంగా ఈ వ్యవస్థని పెంచుకునే విధంగా మహత్తరమైన నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహకరించారు. ఈ రోజున వారి వారి బాధ్యత నియామక పత్రాల రూపంలో కూడా స్వీకరించారు. వారందరికీ కూడా గోమాత అనుగ్రహం ఎల్లవేళ కలగాలని, గోపరివార్ చేసి అఖండ ఖ్యాతితో అఖండమైన సేవలతో ముందుకు సాగాలని. జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, బోలో భారత్ మాతా की జై, వందే మాతరం, గో మాతా की.